తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వచ్చిన జగద్గురు ఆదిశంకరాచార్య సంప్రదాయ పరంపరా పీఠాదులకు, అదేవిధంగా మధ్వాచార్య రామానుజాచార్య సంప్రదాయ పరంపర పీఠాధీశులకు మనఃపూర్వకంగా ప్రణామాలు అర్పిస్తూ, అదేవిధంగా వచ్చిన ప్రతి మఠాధిపతులు, పీఠాధిపతులు, అదేవిధంగా మాతాజీలు వారందరికీ కూడా ఈ సభకి విచ్చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానంతో విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఎంతో అవినాభావ సంబంధము ఎంతో కాలం నుంచి ఉంది. ఈరోజు మాడావీధుల్లో స్వామివారి యొక్క ఉత్సవాలు మనం ఇంత దిగ్విజయంగా, ఇంత ఆనందంగా చూస్తున్నాము. భక్తులందరూ కూడా దాన్ని అందరినీ కూడా ఆనందంతో తరిస్తున్నారు అనే దానికి కారణము తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు విశాఖ శ్రీ శారదాపీఠం గురువులు చేసినటువంటి కృషిని గుర్తు చేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్నో ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ 1968లో ప్రారంభమైనటువంటి పురాణ ప్రబోధము 2016వ సంవత్సరంతో అది పూర్తయిపోయిందని తెలియజేయడానికి చింతిస్తూ, పురాణ ప్రబోధం ద్వారా సుమారు ఎన్నో వందల వేల మంది పిల్లలు ఆధ్యాత్మిక ధార్మిక జీవనానికి అలవరుచుకుని తద్వారా భారతదేశం యొక్క మరింత ఉజ్వలమైన ధార్మిక జీవనానికి వెళుతున్న సమయంలో అది ఆగిపోవడం అనేది దురదృష్టకరము. దాన్ని మరలా పునఃప్రారంభిస్తే దాని నుంచి కూడా ఎంతోమంది ధార్మిక జీవనం వైపు అడుగులు సాగిస్తారని మనం 2016వ సంవత్సరంలో ఈ పురాణ ప్రబోధం అనే పరీక్షలు నిలిపివేశాము. దాన్ని మరలా పునరుద్ధరించాలి. తద్వారా యువతలో ఎంతో ధార్మిక జీవనానికి, ధార్మిక సూక్ష్మాలకు ఒక అద్దం పట్టేలాగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో సహకారంతో మరింత ముందుకు తీసుకెళ్లాలని ఒక సూచనలు తెలియజేస్తూ, అదేవిధంగా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎంతో గొప్ప, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఆధ్యాత్మిక సంస్థ. అటువంటి సంస్థ ఎన్నో ఆటుపాట్లను ఎదుర్కొంటూ ఉంది. అది మీడియా పరంగా కానీ, అసత్య ప్రచారాలు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం మీద వచ్చే ప్రతి ఆరోపణ కూడా మరలా ఖండించడానికి అదొక పెద్ద సాధకంగా తయారైన పరిస్థితుల్లో ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఎందువల్లంటే ఉదాహరణకి కళ్యాణం లడ్డు అనేది కొనుక్కోవడం అవుతుంది అని చెప్పి ఒక ప్రచారం ఆ మధ్యకాలంలో తీసుకొచ్చారు. అంటే కళ్యాణం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదంగా కళ్యాణం లడ్డూని అందిస్తూనే కూడా అది కొనుక్కునే విధంగా కూడా తయారు చేశారు. అది కేవలం అమ్మడానికే మాత్రమే కానీ కళ్యాణం చేసుకున్న వారెవ్వరికీ కూడా అటువంటి ప్రసాదం అందట్లేదనే ప్రచారం ఆ మధ్య పెద్ద ఎత్తున జరిగింది. దాన్ని మరలా దాన్ని మరలా తొలగించుకోవడానికి, అపవాదాన్ని తొలగించుకోవడానికి ఎంతో చాలా ప్రయాసపడ్డారు తిరుమల తిరుపతి దేవస్థానం. ఎందువల్లంటే తిరుమల తిరుపతి దేవస్థానంకున్న అతిపెద్ద ఒక నెట్వర్క్ ఏమంటే ఎస్విబిసి కానీ ధర్మ ప్రచారం కానీ ఎంతో గొప్ప స్థాయిలో ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక బేస్మెంట్ అనేది కూడా మనం చూస్తే సుమారు 20 కోట్ల నుంచి 40 కోట్లు వాళ్ళ దగ్గర ఒక భక్తుల యొక్క సమాచారం వారి దగ్గర ఉంది. తద్వారా అనేక కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నటువంటి కార్యక్రమాలు తద్వారా పంపించే ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇంకొకటి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో భక్తితో ప్రతి ఇంట్లో కూడా గోవు ఉండాలి, ప్రతి గుడికి గోవు ఉండాలనే ఉద్దేశంతో వారు గుడుకో గోమాత అనే కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా ప్రారంభించారు. దాన్ని వారు అనుసరిస్తూ ఈరోజు వారి ఇంట్లో కూడా గోశాలను ఏర్పాటు చేసుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయం. అంటే ఒక ముఖ్యమంత్రిగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇంత గొప్ప ఉజ్వలమైన ఈ గో రక్షణ అనే గోశాల యొక్క ప్రతి ఇంటా గోవు అనే ఒక నినాదాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం మరింత ముందుకు తీసుకువెళ్ళాలి.